Welcome to studiontelugu. రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతుందని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు కావలసిన మందుల షాపులు, నిత్యావసరాలు అందుబాటులో ఉండవు, కానీ ప్రతి గల్లీలోనూ వీధిలోనూ మాత్రం నకిలీ మద్యం విచ్చలవిడిగా అందుబాటులో ఉంటుందన్నారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో సుమారు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల కుంభకోణం కల్తీ మద్యం ద్వారా జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం నాయకులే ఈ కుంభకోణానికి సూత్రధారులని ఆక్షేపించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారని ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ కనీసం అటువైపు కన్నెత్తి చూడడం లేదన్నారు.
ఈ ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం విచ్చలవిడిగా ఏర్లై పారుతున్నప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టా పట్టి పట్టినట్టు వ్యవహరించడం దుర్మార్గమైన చర్య అని చెప్పేసి అందరిగా నేను ఈ రాష్ట్ర ప్రజలకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇటీవల కాలంలో ఈ ఆంధ్రప్రదేశ్లో మెడికల్ షాపులు అందుబాటులోకి ఉండవు, ప్రజలకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అందుబాటులోకి ఉండవు. కానీ నకిలీ మద్యం ప్రతి గల్లీలోనూ ప్రతి పేటలోనూ విచ్చలవిడిగా మరి అందుబాటులోకి వస్తుంది. ఇదే సందర్భంలో గత నాలుగు రోజులు ఐదు రోజుల క్రితం అన్నమయ్య జిల్లా ఇబ్రహీంపట్నం ములకల చెరువులో సుమారు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు కుంభకోణం ఈ యొక్క కల్తీ మద్యం ద్వారాగా జరుగుతుంది. ఈ కల్తీ మద్యం స్వయాన ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే దీనికి ప్రధాన సూత్రధారులని ఎక్సైజ్ అధికారులు తెలియపరచడం ఈ కూటమి ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్పే సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాణ్యమైన మద్యాన్ని అందించినప్పటికీ కూడా మద్యాన్ని పేద ప్రజలు ఎక్కువగా తాగకూడదు, పేద ప్రజలు ఆరోగ్యం బాగోవాలి, పేద ప్రజలు మద్యానికి బానిసలు అవ్వకూడదనే ఉద్దేశంతో మద్యం రేట్లు పెంచి ఆ రోజు ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా కల్తీ మద్యం మరణాలు లేనటువంటి పరిస్థితి. ఈరోజు చిత్తూరు జిల్లాలో కానీ అనంతపురం జిల్లాలో కానీ మరి కల్తీ మద్యం తాగి అక్కడక్కడే ప్రజలు చనిపోతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, లేదు నారా లోకేష్ గారు కానీ మాట వరుసకైనా పెదవి పోకపోవటం మాకు అనుమానంగా ఉంది. ఈ కల్తీ మద్యం కుంభకోణంలో ఎవరి వాటా వాళ్ళకి దక్కే విధంగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకనే అరకొరగా మరి ఎక్సైజ్ అధికారులు అక్కడ దాడులు చేసి కొంతమందిని అరెస్ట్ చేయటం విడ్డూరం. కానీ నిజమైనటువంటి దోషులు ఎవరైతే నిజమైనటువంటి దోషులుగా ఉన్నారో, ఈ కుంభకోణంలో పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఆ కుంభకోణాన్ని అంతని కూడా బయటికి తీయాలి. అదే సందర్భంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. దీని మీద ఎక్సైజ్ అధికారులు అడుగుతుంటే కంటి చూపు సరిగా వచ్చి అక్కడక్కడ వెతుకులాట చేసి వెళ్ళిపోతున్నారు తప్ప చర్యలు కానీ కఠినమైనటువంటి మరి కేసులు కానీ నమోదు చేసిన సందర్భం కనిపించట్లేదు. దీనికి అంతటికి కూడా మరి మామూలు మత్తులో ఎక్సైజ్ అధికారులు తూలుతున్నారు. మరి గతంలో నెల రెండు నెలల క్రితం ఇదే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి అల్లవరం మండలం మొగలమూరు అనే గ్రామంలో సుమారు పది కోట్ల రూపాయలు మరి మద్యం కుంభకోణం జరిగింది. దీని మీద ఇప్పటికి ఇంకా కూడా ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోలేదు. ఆ కేసు ఏమైందో కూడా ఇంతవరకు ఎక్సైజ్ అధికారులు మరి తెలియపరచలేదు. కాబట్టి ఈ మద్యం వలన పేద ప్రజలు చనిపోతున్నారు, పేదవాడు ఆరోగ్యం పాడైపోతుంది. ఈ స్పిరిట్ ఆఫ్రికా నుంచి వచ్చినటువంటి ఈ స్పిరిట్ వల్ల ప్రజలు అప్పటికప్పుడే గుండె పాడైపోయి మరి చనిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆనాడు కల్తీ మద్యం సరఫరా చేస్తున్నారు ఈ ప్రభుత్వం. మద్యపాన ప్రియులు మద్యపాన ప్రియుల మరి గుండెని దోచుకున్నావు జగన్ అని అడిగినటువంటి పెద్ద మనుషులు ఈరోజు నోరిపోవటం చాలా దుర్మార్గమైన చర్య. ఈ కూటమి ప్రభుత్వంలో విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరుకుతుంది, కల్తీ మద్యం దొరుకుతుంది, పాల వ్యాన్లో సప్లై సప్లై చేసే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద ప్రభుత్వం తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే కనుక మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరూ కూడా ప్రత్యక్షంగా మేము దాడులు చేసి ఈ యొక్క కల్తీ మద్యాన్ని అరికట్టడానికి మా పార్టీ కృషి చేస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తాం.